హాయ్ ఫ్రెండ్స్, AITelugustories కి స్వాగతం.
ఆరవ్ తన గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. అన్ని బొమ్మలు అతని చుట్టూ ఉన్నా గది పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. ఆరవ్ గర్వంగా నవ్వుతూ అన్నాడు, "ఈ బొమ్మలన్నీ నావే." ఆరవ్ తన బొమ్మలన్నింటినీ గట్టిగా పట్టుకున్నాడు. ఎవరితోనూ పంచుకోలేదు. రోబో బొమ్మ ఆరవ్ వైపు చూసి మెల్లగా తల ఊపింది. టెడ్డీబేర్ ముఖంలో బాధ కనిపించింది. కారు బొమ్మ కదలడానికి ప్రయత్నించింది. అకస్మాత్తుగా ఆగిపోయింది. ఆరవ్ ఆశ్చర్యపోయి, "ఏంటి, ఎందుకు ఆడట్లేదు?" అన్నాడు. ఆరవ్ బొమ్మలని తోశాడు. కాని ఒక్కటీ కదలలేదు. ఆరవ్ ఉత్సాహంగా కేకవేశాడు, "రండి, ఆడుకుందాం!" కాని సమాధానం లేదు. అన్ని బొమ్మలు ఆరవ్ వైపు తిరిగి చూడకుండా వెనక్కి తిరిగాయి. ఆరవ్ నేలపై కూర్చుని ముఖం వంకరపెట్టాడు. రోబో బొమ్మ లేదు అన్నట్లు తల ఊపింది. ఆరవ్ కళ్లలో చిన్న నీళ్లు కనిపించాయి. ఆరవ్కు గుర్తొచ్చింది, ఇంతకు ముందు పిల్లలడిగితే ఇవ్వను అన్న రోజులు. కిటికీ బయట పిల్లలు కలిసి నవ్వుతూ ఆడుతున్నారు. ఒక బంతి మెల్లగా ఆరవ్ దగ్గరకు రోలయింది. ఆగిపోయింది. ఆరవ్ ఆ బంతిని మళ్లీ బొమ్మల వైపు నెమ్మదిగా నెట్టాడు. టెడ్డీబేర్ ముఖంలో చిన్న చిరునవ్వొచ్చింది. ఆరవ్ తన ఇష్టమైన బొమ్మను రెండు చేతులతో ముందుకిచ్చాడు. అకస్మాత్తుగా బొమ్మలన్నీ కదలడం మొదలుపెట్టాయి. కారు బొమ్మ ఆనందంగా చుట్టూ తిరుగుతోంది. రోబో బొమ్మ నర్తిస్తూ ఆడుతోంది. ఆరవ్ గట్టిగా నవ్వాడు. చాలా సంతోషంగా ఉంది. తలుపు తెరుచుకుంది. ఇతర పిల్లలు లోపలికి తొంగి చూశారు. ఆరవ్ చిరునవ్వుతో అన్నాడు, "రండి, కలిసి ఆడుకుందాం." అందరూ కలిసి బొమ్మలు పంచుకుంటూ ఆడుతున్నారు. ఆరవ్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. టెడ్డీ బేర్ ఆరవ్ని ఆలింగనం చేసింది. గది మొత్తం నవ్వులు, ఆనందంతో నిండిపోయింది. నీతి: ఆరవ్ మనసులో అర్థమైంది, పంచుకోవడమంటే సంతోషం పంచుకోవడం. సూర్యాస్తమయ కాంతి గదిలోకి వస్తుంది. శాంతమైన ఆనందం. ఆరవ్ కెమెరా వైపు చెయ్యి ఊపుతూ అంటాడు, "నువ్వు ఈరోజు ఏం పంచుకుంటావు?"
మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.